టిపిసిసి ప్రధాన కార్యదర్శిగా నూతనంగా నియమితులైన పల్లె శ్రీనివాస్ గౌడ్ ఆలేరు మండలము మంతపూర్ గ్రామంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు నిర్వహించిన సన్మాన సభకు హాజరై ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య ఈ సందర్భంగా ప్రసంగించారు. ఆలేరు నియోజకవర్గ అభివృద్ధి లక్ష్యంగా ప్రతి క్షణం పనిచేస్తా ఈ మంతపూర్ గ్రామాన్ని పైలట్ ప్రాజెక్టుగా తీసుకున్నాం. నలభై ఎనభై ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేశాము. ఈ గ్రామానికి ఇంకా కూడా ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. రైతులకు రైతు భరోసాను పూర్తిస్థాయిలో అందించామని తెలిపారు.
ఇలా తెలంగాణ రాష్ట్ర పిసిసి జనరల్ సెక్రటరీగా పెద్దలు పల్లె సీనన్న గారి నియామకం చాలా సంతోషం. అయినా కానీ ఆయన చేసిన సేవలకు, ఆయనకున్నటువంటి అనుభవానికి ఆ పదవి చిన్నదే. రాబోయే రోజుల్లో తప్పకుండా అంతకు మించి పదవి ఇప్పించే బాధ్యత మనందరి పైన, నా పైన ఉందని తెలియజేస్తూ, మంచి మృదు స్వభావి. ఆయన మాట్లాడుతుంటే గతంలో నుంచి ఎవరైతే పార్టీకి సహకరించి గ్రామం అభివృద్ధి కానీ నియోజక కాంగ్రెస్ అభివృద్ధికి చేసిన వాళ్ళను కులాలు లేదు, మతాలు లేదు, వరుసలతోటి అంటే ఆప్యాయతగా బావ, అన్న, తమ్మి, చెల్లె అని ఆయన పలకరింపులో ఉన్నటువంటి మాధుర్యమే ఆయనని స్థాయికి తీసుకొచ్చిందని చెప్పి చెప్పక తప్పదు. అదేవిధంగా పెద్దలు ఈ ప్రాంతానికి పదవున్నా పదవి లేకున్నా గత యాభై సంవత్సరాలుగా సేవలు అందిస్తున్నటువంటి పెద్దలు టీపీసీసీ జనరల్ సెక్రటరీ ఉపేంద్రన్న, నిజంగా కూడా ఆయన కూడా ఈ పదవి చాలా చిన్నది. కాకపోతే అవకాశాలను బట్టి తప్పకుండా ఈ రాబోయే రోజుల్లో వీళ్ళిద్దరినీ ఇంకా ఉన్నత స్థాయిలో చూడాలనే నా లక్ష్యంగా నేను ముందుకు పోతున్నానని చెప్పి మీకు తెలియజేస్తూ, పెద్దలు జిల్లా అధ్యక్షులు ఆయన ఎక్కడ ఉంటే అక్కడ ఆ పార్టీ గెలవాల్సిందే. అంటే నమ్ముకున్న నాయకుడిని తప్పకుండా కుర్చీ మీద కూర్చున్నంత వరకు కూడా ఊరుకునే వ్యక్తి కాదు. నాకంటే ఇంకా చాలా మంది ముందు కంటే ఎమ్మెల్యే కావాల్సిన వ్యక్తి పురుషోత్తముడికి అన్ని విధాల అండదండ ఉండి పార్టీని ముందుకు తీసుకుపోయినటువంటి పెద్దలు అన్న జిల్లా అధ్యక్షులు అండెం సంజయ్ రెడ్డి గారికి, మరి మా అక్క మహిళ అయినా కానీ మొగోళ్ళ కంటే ఎక్కువ ప్రతి కార్యక్రమాన్ని ఇక్కడ కాన్స్టిట్యున్సీలో, అక్కడ జిల్లాలో, రాష్ట్ర స్థాయిలో కూడా మహిళా అధ్యక్షురాలకి వెన్నుదండ ఉండినటువంటి మా పద్మక్క గారికి, వేదిక మీద ఉన్నటువంటి మరి చాలా మంది పెద్దలు, టౌన్ అధ్యక్షులు, గ్రామ శాఖ అధ్యక్షులు, గ్రామ శాఖ పేరు ఉండే చందు గారికి, మండల పార్టీ అధ్యక్షులకు, ఇంకో మన చెల్లె చైతన్య మహేందర్ గారికి, నిజంగా కూడా చెల్లె ఒక సర్పంచ్ స్థాయిలో పార్టీ నమ్ముకొని ఉంది కాబట్టి ఇలా మార్కెట్ కమిటీ చేయ కాగలిగింది. వాళ్ళ పార్టీ నిబద్ధత పని కోసమే మన కాంగ్రెస్ పార్టీ గుర్తించి పదవులు ఇస్తున్న దానికి నిదర్శనం మా చెల్లె చైతన్య మహేందర్ గారు. పెద్దలు, రాష్ట్ర నాయకులు, పదవి లేకున్నా నియోజకవర్గానికి ఆయన మండలానికి సేవలు అందిస్తూ తనతో పాటు తన తోచిన సహాయంగా ఎన్నో విధాల పార్టీకి ప్రజలకు అందుబాటులో ఉన్నటువంటి పెద్దలు ఎల్లంల సంజీవ్ రెడ్డి గారు, ఇంకా వేదిక మీద ఉన్నటువంటి మా తమ్ముడు అశోక్ గారు, మండల పార్టీ అధ్యక్షులు, మా పెద్దన్న నాకు చిన్నప్పటి నుంచే కాంగ్రెస్ పార్టీ అంటే కాలేర్లో కనిపి పని కనిపించేది మా వెంకరెడ్డి అన్న. ఈ మధ్యలో దూరమైండు, కొన్ని పరిస్థితులు కావచ్చు, కానీ ఇవాళ కుటుంబ సభ్యులను చూస్తుంటే రాబోయే స్థానిక సంస్థల్లో మీరు తప్పకుండా భుజాన్ని వేసుకొని ఆలేరులో అన్ని కౌన్సిలర్లను, మండలం ఉన్నటువంటి సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ అందరు కూడా మీరు భుజాన్ని వేసుకొని నాకు అండగా ఉండాల్సిన బాధ్యత మీ అందరికీ ఉందని తెలియజేస్తూ, పెద్దలు మా మార్కెట్ కమిటీ డైరెక్టర్ యాదన్న అయితే ఎప్పుడు సూచనలు సలహాలు ఇస్తుంటాడు, మీ సూచనల సలహాలతో ముందుకు పోతాం తెలియజేస్తూ, ఆలేరు నియోజకవర్గంలో టౌన్ అంటే నేనున్న టౌనే కాదు, మండలంలో ఉన్నటువంటి బాధ్యతలను కూడా పెద్దలు ఏజాజ్ గారు కూడా ముందుకు నడిపిస్తారు. కాబట్టి ఇంకా వేదిక మీద మా మల్లన్న ఎల్లన్న, అదేవిధంగా మా బీసీ నాయకుడు నిజంగా నలభై రెండు శాతం సాధించారంటే బీసీల ఐక్యతతో పాటు గౌరవ ముఖ్యమంత్రి సహకారంతో, మన బీసీ ముద్దుబిడ్డ మహేష్ అన్న గారి సహకారంతో ఇవాళ స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం కాంగ్రెస్ పార్టీ గుర్తించి బీసీలకు పెద్దపీట వేసిన చరిత్ర కాంగ్రెస్ పార్టీది. గత పదేళ్లుగా బీసీలకు ముప్పై మూడు శాతం రిజర్వేషన్ ఉంటే దాన్ని ఇరవై రెండు శాతం తగ్గించినటువంటి ఆ పాలకుల చేసినటువంటి రెండు వేల పద్దెనిమిది చట్టాన్ని ఇలా పునర్పరిశీలించి ఆ చట్టాన్ని పక్కన పెట్టి బీసీల కోసం అనువైనటువంటి చట్టాన్ని నలభై రెండు శాతం స్థానిక సంస్థల్లో, అదేవిధంగా స్థానిక సంస్థలే కాకుండా విద్య, ఉపాధి, ఉద్యోగ అవకాశాల్లో కూడా మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, రేవంత్ రెడ్డి అంటే ఒక రెడ్డి బిడ్డ, రాష్ట్రానికి ఒక ముఖ్యమంత్రిగా రెడ్డి బిడ్డ ఉన్నా బీసీలకు పెద్దపీట వేయాలి, బీసీలకు అన్ని విధాల అవకాశాలు కల్పించాలని చెప్పి రిజర్వేషన్ కల్పించిన ఘనత మన గౌరవ ముఖ్యమంత్రిది, మన బీసీ మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ గారిది. అదేవిధంగా బీసీల ఐక్యతతోటి మనం సాధించుకోగలం కాబట్టి నిజంగా గౌరవ ముఖ్యమంత్రికి, మన మంత్రులకు, కేబినెట్ మంత్రులకు పేరు పేరున ధన్యవాదాలు తెలియాల్సిన అవసరం ఉంది. ఏదైతే ఇక్కడ వేదిక మీద ఒక పండగ వాతావరణం, ఇలా వీళ్ళిద్దరికి పదవులు వచ్చినట్టు కూడా వాళ్లకు న్యాయమైన పదవులు కావవి, అంటే వాళ్ళ స్థాయి దగ్గర కాదు. కాకపోతే ప్రభుత్వం వచ్చింది తర్వాత ఇంకా వాళ్ళని ఇంకా అప్గ్రేడ్ చేయడం కోసం ఇప్పుడు స్థానిక సంస్థల్లో వాళ్ళ భుజాన్ని ఒక బాధ్యత పెట్టింది కాబట్టి ఇవాళ టీపీసీసీ ప్రధాన కార్యదర్శి కాబట్టి భవిష్యత్తులో రాబోయే రోజుల్లో ఇంకా వేదిక మీద ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా పార్టీ పరంగా, అదేవిధంగా స్థానిక సంస్థల్లో ఇంకా ఇతరత్ర పదవుల్లో తప్పకుండా ముందుకు తీసుకుపోదాం. కాంగ్రెస్ పార్టీ కష్టపడ్డ కార్యకర్తను గుర్తించింది అనడానికి ఇది ఒక నిదర్శనంగా తప్పకుండా వేదిక ముందున్న వాళ్ళకు కూడా రేపు స్థానిక సంస్థల్లో తప్పకుండా అవకాశాలు కల్పిద్దామని చెప్పి కల్పించే బాధ్యత నేను, నాతో పాటు జిల్లా అధ్యక్షులు, ఇక్కడ ఉన్నటువంటి వేదిక మీద ఉన్నటువంటి పెద్దల సహకారంతో ముందుకు తీసుకుపోదాం. ముఖ్యంగా నిజంగా ఇందాక ఎలా మన సీనన్న చెప్తున్నట్టుగా మంతపూర్కి చరిత్ర ఉంది. కష్టకాలంలో కాంగ్రెస్ జెండా ఎత్తి ఎన్ని ఇబ్బందులున్నా ఆ జెండాను దించకుండా, అధికారం ఉన్నా అధికారం లేకున్నా ఇలా ఈ గ్రామాన్ని, ఈ మండలాన్ని ఒక స్థాయిలో నిలబెట్టినంటే కరడు కట్టిన కాంగ్రెస్ వాదులు కాబట్టి ఇలా ఈ రకంగా నిలబెట్టగలిగిర్రు, ఈ రకంగా అభివృద్ధి చేయగలిగిరు. ముఖ్యంగా ఈ ఆలేరు మండలంలో ఉన్నటువంటి ఈ మంతపూర్ గ్రామం, నేను గతంలో రెండు మూడు సార్లు వచ్చినప్పుడు కూడా ఈ గ్రామాన్ని దత్తత తీసుకుంటా అని చెప్పిన, ఈ గ్రామంలో అన్ని విధాల అభివృద్ధి కార్యక్రమాలు చేస్తా అని చెప్పిన, అందుకే ఈ గ్రామంలో మోడల్ గ్రామంగా పైలట్ ప్రాజెక్ట్ కింద మంతపూర్ తీసుకున్నా. ఆ రోజున ఎలక్షన్ లో సుమారు నాకు నాలుగు వందల అరవై నాలుగు వందల డెబ్బై మెజార్టీ ఇచ్చినటువంటి ఈ గ్రామాన్ని నా సొంత గ్రామంగా తీసుకుంటా అని చెప్పి మాట ఇచ్చిన. పార్టీలకు ఖచ్చితంగా కూడా నాకు ఈ గ్రామంలో ఓట్లు వేసారు. నిజంగా ఐదు వందల మెజార్టీ అంటే బారాన ఓట్లు మనకే పడ్డాయి. అందుకే ఈ గ్రామాన్ని పైలట్ ప్రాజెక్ట్ కింద తీసుకొని ప్రతి ఒక్క రైతుకు రైతు భరోసా గతంలో పడ్డది, మళ్ళా మొన్న పడ్డది, పడే పర్లేదా? రైతు భరోసా రెండు సార్లు పడ్డది. అదేవిధంగా రుణమాఫీతో పాటు ఈ గ్రామంలో ఎంతమంది అర్హులుంటే అంత ఎంతమంది అర్హులుంటే అంతమందికి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినాం. ఇంకా ఎవరైనా మిస్ అయితే కూడా తప్పకుండా ఇందిరమ్మ ఇల్లు ఇద్దాం.